మనం ఉంటున్న భూమి ఎంత చిన్నదో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మన యూనివర్స్ మొత్తంలోని ఇలాంటి భూమి ఎక్కడా లేదు. ఈ ఒక్క ప్లానెట్లో మాత్రమే జీవం అనేది ఉంది. మీరు చూస్తున్న చెట్లు, చీమలు, మనకు కావాల్సిన ఆక్సిజన్, సముద్రాలు, మనకు కావాల్సిన అన్నీ కూడా ఈ ఒక్క ప్లానెట్లోనే ఉన్నాయి. ఈ ప్లానెట్ అంటే దేవుడికి ఎంత ఇష్టం అంటే డైనోసార్స్ను కూడా కాదని మనల్ని సృష్టించాడు. ఇప్పుడు మనం చూస్తున్న భూమి ఇలా రావడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు పడింది. అయితే ఒకసారి ఇప్పుడు ఈ ఫోటోని చూడండి. సన్ రేస్ పడుతున్నప్పుడు ఇక్కడ ఒక వైట్ డాట్ కింద ఉంది కదా, ఇదే మన భూమి, మనం నివసిస్తున్న భూమి. Voyager one అనే స్పేస్ క్రాఫ్ట్ నైన్టీన్ నైన్టీలో తీసింది. ఈ ఫోటో తీసే టయానికి ఈ స్పేస్ క్రాఫ్ట్ భూమి నుంచి ఏడు వందల కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. నైన్టీన్ సెవెంటీ సెవెన్ సెప్టెంబర్ ఐదున నాసా వాళ్ళు ఈ స్పేస్ క్రాఫ్ట్ని లాంచ్ చేశారు. ఈ స్పేస్ క్రాఫ్ట్ని లాంచ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సోలార్ సిస్టంలోని అవుటర్ ప్లానెట్స్ అయిన జూపిటర్, నెప్ట్యూన్, సాటర్న్ని అధ్యయనం చేయడానికి దీన్ని లాంచ్ చేశారు. నాసా వాళ్ళు దీన్ని లాంచ్ చేసిన రెండు సంవత్సరాలకి అంటే నైన్టీన్ సెవెంటీ నైన్లో ఈ Voyager one అనే స్పేస్ క్రాఫ్ట్ జూపిటర్ని చేరుకుంది. జూపిటర్ పైన అగ్నిపర్వతాలు, ఉపరితల వాతావరణం గురించి అధ్యయనం చేసి ఆ డేటాను భూమికి పంపించింది. అప్పటి వరకు జూపిటర్ మీద రింగ్స్ ఉన్నట్టు ఎవరికీ తెలియదు. కానీ Voyager one స్పేస్ క్రాఫ్ట్ పంపించిన డేటాలో జూపిటర్ మీద కూడా రింగ్స్ ఉన్నట్టు తెలిసింది. ఇలా జూపిటర్ మీద రింగ్స్ ఉన్నట్టు అప్పటి వరకు చాలా మందికి తెలియదు. తర్వాత నైన్టీన్ ఎయిటీలో ఒక సంవత్సరం తర్వాత Voyager one space craft Saturn చేరుకుంది. సాటర్న్ చుట్టూ ఉన్న రింగ్స్ని ఫోటో తీసి ఆ రింగ్స్లో కూడా లేయర్స్ ఉన్నట్టు ఆ రింగ్స్ యొక్క మూమెంట్స్ని కూడా వివరంగా ఫోటో తీసి ఆ డేటాను మన ఎర్త్కు పంపింది. రెండు వేల పన్నెండులో Voyager one మన సోలార్ సిస్టమ్ని దాటి ఇంటర్స్టెల్లర్ స్పేస్లోకి ఎంటర్ అయింది. భూమి మీద తయారు చేయబడిన ఒక వస్తువు భూమిని దాటి, భూమి నుంచి సోలార్ సిస్టమ్ని దాటి, సోలార్ సిస్టమ్ నుంచి ఇంటర్స్టెల్లర్ స్పేస్లోకి ఎంటర్ అయిన తొలి ఆబ్జెక్ట్గా ఇది రికార్డుకి ఎక్కింది. ఈ స్పేస్ క్రాఫ్ట్ తయారు చేస్తున్నప్పుడు గోల్డెన్ రికార్డ్ అని ఒక డిస్క్ని దీంట్లో అమర్చారు. ఇది గోల్డ్తో తయారు చేయబడిన ఒక థిన్ షీట్ లాంటిది. ఈ షీట్ పైన యాభై ఐదు భాషల్లో హలో అని రాశారు. భూమి మీద ఉన్న కొన్ని శబ్దాల గురించి, సముద్రాల గురించి, భూమిపైన నివసిస్తున్న జంతువుల గురించి, భూమిపైన పడే వర్షాల గురించి, మనుషుల గురించి, మనుషులు ఎలా మాట్లాడతారో వాటిని రికార్డ్ చేసి ఈ స్పేస్ క్రాఫ్ట్లో అమర్చారు. ఏమైనా ఏలియన్స్ ఈ స్పేస్ క్రాఫ్ట్ని కనుగొన్నప్పుడు భూమి ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియడానికి ఈ స్పేస్ క్రాఫ్ట్లో ఇలా అమర్చడం జరిగింది. Voyager one space craft నలభై తొమ్మిది సంవత్సరాల పాటు ఇంటర్స్టెల్లర్ స్పేస్లో ఒంటరిగా తిరుగుతూ స్పేస్ గురించి ఎంతో అమూల్యమైన డేటాను, స్పేస్లో ఉన్న ప్లానెట్స్ వాటి డేటాను ఇప్పటికీ భూమికి పంపిస్తుంది. అయితే రెండు వేల ఇరవై ఆరు నవంబర్ నాటికి ఇది ఒక లైట్ డే దూరం ప్రయాణిస్తుంది. అంటే ఒక లైట్ ఒక రోజులో ఎంత దూరం అయితే ప్రయాణిస్తుందో ఈ స్పేస్ క్రాఫ్ట్ ఈ యాభై సంవత్సరాల్లో అంత దూరం ప్రయాణించింది. అయితే రెండు వేల ముప్పై నాటికి సూర్యుడి నుంచి ఇది ఇంకా దూరంగా వెళ్తుంది. సూర్యుని కిరణాలు ఈ స్పేస్ క్రాఫ్ట్ పైన ఉన్న సోలార్ ప్యానల్స్ మీద పడదు కాబట్టి, దీనిలో ఉన్న బ్యాటరీస్ ఛార్జింగ్ అయిపోతుంది కాబట్టి ఇది జీవం లేని ఒక స్పేస్ క్రాఫ్ట్ లాగా మారి ఇంటర్స్టెల్లార్ స్పేస్లో ఒంటరిగా జీవం లేకుండా తిరుగుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి మరిన్ని స్పేస్ వీడియోల కోసం స్పేస్ అని కామెంట్ చేయండి.